టాలీవుడ్కు జూన్ షాక్ ఇస్తే జూలై మైండ్ బ్లాక్ చేసింది. ఆగస్టుతో అరిష్టాలన్నీ పోయాయని సంబరపడేలోపే సెప్టెంబర్ వచ్చేసింది. ఫస్ట్ వీకే కోలుకోలేని షాక్లతో బాక్స్ ఆఫీస్ చాలా వీక్ అయింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడు డిజాస్టర్లకు అడ్డాగా మారింది.
ఈ వారం టాలీవుడ్లో డిజాస్టర్ల గోలే ఎక్కువైంది. ఫెయిల్యూర్ మూవీలు ఫ్లాపులు కాదు, ఏకంగా డిజాస్టర్ ఫిలిమ్స్ లిస్టులో ఈ వారం మూడు సినిమాలు ఒకదానితో ఒకటి పోటీ పడ్డాయి. అందులో జాతిరత్నాల్లాంటి పాత్రలతో వచ్చిన first day first show matinee వరకు కూడా వెండితెరని ఏలలేకపోయింది. అనుదీప్ రాసిన కథ కాబట్టి జాతిరత్నాలు రేంజ్ లో ఉంటుందంటే సీన్ రివర్స్ అయ్యింది. కామెడీ స్కిట్ ని షార్ట్ ఫిలింలా తీసే ప్రాసెస్ లో అనుకోకుండా లెంత్ పెంచి సినిమాగా మార్చారేమో అంటూ సెటైర్లు పేలాయి. అంతగా డిజాస్టర్ టాక్ ఈ మూవీకి షాక్ ఇచ్చింది. ఫస్ట్ డే ఫస్ట్ షోలో స్టార్లు లేరు, పెద్ద బడ్జెట్ కాదు, అయినా మొదటి ఆటకే అటకెక్కింది. కోబ్రా అయితే చియాన్ విక్రమ్ లాంటి స్టార్ చేసిన ప్రయోగం, అయినా ఇది కూడా మొదటి ఆటకే అటకెక్కాల్సి వచ్చింది. ఈ వారం ఏంటో యావరేజ్ హిట్లు కూడా రాలేదు. కనీసం ఫ్లాపో జస్ట్ ఫెయిల్యూర్ టాక్ ని కూడా ఏ సినిమా సొంతం చేసుకోలేదు. ఈ వీకే వచ్చిన రంగరంగ వైభవంగా డిజాస్టర్ ఆఫ్ the year గా మారింది. ఆగస్టు అదృష్టమంతా లైగర్ తోనే పోయిందంటున్నారు. అక్కడితో మొదలైన డిజాస్టర్ల గోలా సెప్టెంబర్ ఫస్ట్ వీక్ కూడా కంటిన్యూ అయింది. రంగరంగ వైభవంగా Cobra, first day first show ఇలా వరుస డిజాస్టర్లతో టాలీవుడ్ బాక్సాఫీస్ సైలెంట్ గా కూడా మారుమ్రోగింది.